హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు రిమూవల్ ఆఫ్ బ్యాక్ బెంచర్స్ కాన్సెప్ట్ అనే అంశాన్ని సాహితి విరచించి అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. రిమూవల్ ఆఫ్ బ్యాక్ బెంచర్స్ కాన్సెప్ట్ ఇక వినండి. మీది ఏ బెంచ్? స్కూల్లో చేరేటప్పుడు, క్లాసు మారినప్పుడు పిల్లలకు లోపల ఓ భయం వెంటాడుతుంటుంది. బాగా చదివే వాళ్ళకేమో ఎత్తు ప్రకారం వెనక బెంచిలో కూర్చోమంటారేమోనని, చదువు మీద ఆసక్తి లేని అల్లరి పిల్లలకేమో తమనెక్కడ ముందు కూర్చోబెడతారోనని. ఎత్తు ప్రకారం అన్న రూలు తప్పనిసరి అంటే తప్ప టీచర్ల దృష్టిలో పడకుండా ఉండేందుకు అల్లరి పిల్లలు సహజంగానే వెనక్కి చేరతారు బ్యాక్ బెంచెస్కి. తర్వాత వాళ్లే రౌడీ గ్యాంగ్లా మారే ప్రమాదము లేకపోలేదు. బ్యాక్ బెంచి వాళ్ళ పట్ల టీచర్లు పెద్దగా శ్రద్ధ పెట్టరు. చదువు పట్ల ఆసక్తి లేని పిల్లలే అక్కడ ఉంటారు అన్నది టీచర్ల అభిప్రాయం. టీచర్లు ప్రశ్నలు అడిగేటప్పుడు బ్యాక్ బెంచ్ అని వెటకరిస్తుంటారు కూడా. మొత్తం మీద బ్యాక్ బెంచర్లంటే టీచర్లతో పాటు మిగిలిన విద్యార్థులకి కాస్త చిన్న చూపే. అలాగని బ్యాక్ బెంచర్స్ మీద పాజిటివ్ అభిప్రాయాలు లేకపోలేదు. ఫస్ట్ బెంచి వాళ్ళని కేవలం టీచర్లే ఇష్టపడతారని, వెనక బెంచి వాళ్ళు మొత్తం క్లాసుకి ఫేవరెట్స్ అని అనుకుంటారు. దేశంలోని మేధావులంతా వెనక బెంచీల్లోనే కనిపిస్తారు అన్నారు అబ్దుల్ కలాం ఓ సందర్భంలో. అయినా వెనక వెనకబాటే అనుకుంటారు అంతా. అందుకే క్లాసు రూమ్లో అసలు ఈ బ్యాక్ బెంచ్ కాన్సెప్ట్ తీసేస్తే, టీచర్కి విద్యార్థులంతా ఎదురుగా కనపడేలా చేస్తే అప్పుడు అందరూ సమానమే కదా. ప్రతి ఒక్కరి బాడీ లాంగ్వేజ్ని పరిశీలిస్తూ వాళ్ళేం చేస్తున్నారో గమనించే అవకాశం టీచర్కి ఉంటుంది. సరిగ్గా ఇలాగే ఆలోచించాడు మలయాళ దర్శకుడు వినేష్ విశ్వనాథ్. ఆయన తొలి సినిమా స్థానార్థి శ్రీకుట్టన్ ఈ మధ్య ఓటీటీ ప్లాట్ఫామ్ మీద విడుదలైంది. ఓ ప్రభుత్వ అప్పర్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థుల మధ్య ఉండే తగాదాలు, సామాజిక వర్గ పక్షపాత ధోరణి, ఓ టీచర్ సైతం బ్యాక్ బెంచ్ విద్యార్థి పట్ల చూపే వివక్షలను సున్నితంగా విమర్శిస్తూ తీసిన చిత్రం అది. చివరికి అతడు చూపించిన సెమీ సర్కిల్ క్లాస్ రూమ్ పరిష్కారం ప్రేక్షకులే కాదు, కేరళలోని స్కూళ్ల యాజమాన్యాలను ఆలోచింపజేసింది. ఫలితంగా ఇప్పటికే అక్కడ కొన్ని స్కూళ్ళు ఆ తరగతి గదుల్లో ఈ తరహా సీటింగ్ను ప్రవేశపెట్టాయి. మరికొన్ని బడులు ఆ దిశగా ఆలోచిస్తున్నాయి. నిజానికి ఇది కొత్త కాన్సెప్ట్ ఏమీ కాదు. దర్శకుడు వినేష్ చిన్నప్పుడు చదువుకున్న ఎలిమెంటరీ స్కూల్లో ఇదే పద్ధతి ఉండేదట. 25-30 ఏళ్ల క్రితం కేరళతో పాటు మరో 5 రాష్ట్రాలను మోడల్ స్టేట్స్గా ఎంపిక చేసి ప్రాథమిక బడుల్లో సీటింగ్ మార్చమని సూచించింది కేంద్ర ప్రభుత్వం. ఆ సమయంలో కొన్ని స్కూళ్లు ప్రయత్నించాయి కూడా. ఈ సూచనలేవీ లేకుండానే బెంచీలు లేని ఎలిమెంటరీ చిన్న స్థాయి కాన్వెంట్లలోనూ 5వ తరగతి వరకు అర్ధవృత్తంలో కూర్చోవటం ఒకప్పుడు మన దగ్గర ఉండేది. మొత్తానికి ఒక సినిమా ఈ స్థాయిలో చర్చకు దారితీయటం, స్కూళ్లలో మార్పులకు శ్రీకారం చుట్టడం చెప్పుకోదగ్గ అంశమే కదా అని అంటూ సాహితి అందజేసిన ఈ అంశాన్ని రిమూవల్ ఆఫ్ బ్యాక్ బెంచర్స్ అనే కాన్సెప్ట్ ఇక విన్నారుగా. ధన్యవాదాలు. మీరు ఆలోచించండి.